ఒకడేమో జ్యేష్ఠత్వపు హక్కు కోసం తన కడుపు మార్చుకొని తను కష్టపడి వండుకున్నది వదులుకోవటానికి ఇష్టపడితే, ఒకడేమో ఒక్క పూట కూటి కోసం ఆ జ్యేష్ఠత్వపు హక్కును నిలువునా తెగ నమ్ముకున్న దరిద్రుడు. చూడండి, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు యేసు ప్రభు వారు మనల్ని కూడా జ్యేష్ఠుల సంఘములో చేర్చాడు. మనం ఎవరో తెలుసా? జ్యేష్ఠుల సంఘం. పరిశుద్ధాత్మా ఫలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, పరిశుద్ధాత్మ ఫలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, సీయోను రాజా నీ ముఖము చూడా, సీయోను రాజా నీ ముఖము చూడా, ఆశతో నేను వేచియున్నాను, ఆశతో నేను వేచియున్నాను. మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా, మరణపు ముల్లును విరచినవాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై. మనందరినీ ఎవరు లెక్కలో చేర్చాడు తెలుసా? జ్యేష్ఠుల సంఘము. హెబ్రీ పత్రికలో ఉంటుందండి. ఒకసారి హెబ్రీ పత్రిక తీసుకోండి. ప్రభువుకి స్తోత్రం కలుగునుగాక. ఏమని పిలిచాడో చూడు మనల్ని. పన్నెండవ అధ్యాయం ఒకసారి తీసుకోండి, ఇరవై రెండవ వచనం చదువు.
ఇరవై రెండవ వచనం.
అది
ఎప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు.
ఏమండి, యాకోబు తపన పడినటువంటి ఆ జ్యేష్ఠపు జ్యేష్ఠత్వపు ఆశీర్వాదం ఉంది చూశారు. అది రెండు విధములైనటువంటి దీవెనకు దోహదపడింది, భౌతికంగాను మరియు ఆధ్యాత్మికంగా కూడా. మెయిన్ యాకోబు ఆశ ఆధ్యాత్మికంగా. ఏశావు ఆ చిక్కుడుగాయల కూరకి ఆ హక్కును అమ్ముకున్న తర్వాత ఇక దేవుడు ఆమోదించేశాడు.
వాళ్ళ అమ్మా నాన్న ఇస్సాకు రెబెకా వాళ్ళ మనసులో ఏశావు పెద్దోడు, యాకోబు చిన్నోడు. కానీ దేవుని దృష్టిలో కోపం వచ్చింది దేవుడికి, అరే దరిద్రుడా, ఒక్క పూట కూటి కోసం నేను ఇచ్చిన జ్యేష్ఠత్వపు హక్కు నమ్మేసుకుంటావు దరిద్రుడా, నిజంగానే పోయింది పోరా, అది యాకోబుదే అని నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అన్నాడు. దేవుడు అనుగ్రహించినటువంటి ఆ జ్యేష్ఠత్వం యొక్క ఆశీర్వాదాన్ని ప్రేమించిన వాడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? మన జ్యేష్ఠుడు యేసయ్య. జ్యేష్ఠత్వపు హక్కు పొందినోడు జ్యేష్ఠుని పొందుకున్నట్టు, జ్యేష్ఠుని తిరస్కరించిన వాడు యేసయ్యని తిరస్కరించినట్టు. అందుకే హెబ్రీ పత్రిక పన్నెండులో అన్నాడు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. ఈరోజు మనం పొందిన రక్షణ, ఈరోజు మనం పొందినటువంటి నిత్య జీవ స్వాస్థ్యము, ఈరోజు మనం సంపాదించుకున్న యేసు మన జ్యేష్ఠుడు, మన జ్యేష్ఠత్వపు హక్కు సామాన్యమైంది కాదు. ఈ ఈ ధన్యత, ఈ భాగ్యం రాజులకు లేదు, రంగప్పలకు లేదు, చక్రవర్తులకు లేదు, అధికారులకు లేదు, ప్రధానులకు లేదు. అల్పుడివి అల్పురాలివైన నీకు నాకు దక్కింది,
నాకు దక్కింది నాకు దక్కింది.
ఇది ధనవంతులకు లేదు, మిలియనీర్లకు లేదు, బిలియనీర్లకు లేదు, ట్రిలియనీర్లకు లేదు.
ఇది ధనవంతులకు లేదు, మిలియనీర్లకు లేదు, బిలియనీర్లకు లేదు, ట్రిలియనీర్లకు లేదు.
నీకు దక్కింది ఈ భాగ్యం, నాకు దక్కింది ఈ భాగ్యం.
నాకు దక్కింది ఈ భాగ్యం.
వాళ్ళకి ఎన్నుండి ఏమి లాభం? వారంతా కనిష్ఠుల లెక్కలోకి వచ్చారు కానీ జ్యేష్ఠుల లెక్కలోకి రాలేదు. కానీ మనందరం పరిశుద్ధాత్మ ఫలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై.
ఫలమును పొంది పరిపూర్ణమైన జైతుల సంఘమై.
ఈ జ్యేష్ఠుల సంఘం అంతా రేపు ఎక్కడికి పోయి కూర్చుంటుందో తెలుసా?
ఈ జ్యేష్ఠుల సంఘం అంతా రేపు ఎక్కడ పోయి కూర్చో?
రారాజు పక్కన సింహాసనం మీద కూర్చుంటుంది. ఈ విలువ తెలియక, ఈ విలువ తెలియక కులం కోసం కొంతమంది వదిలేశారు ప్రభువుని. వాళ్ళ మతంలో వాళ్ళు సస్తే కబరస్థానంలోనికి రానీరని, చచ్చిపోతే ఆ మంచం ఈరని, మంచం కోసం కబరస్థాన్ అంటే శ్మశాన వాటికలో స్థలం కోసం కొంతమంది దేవుణ్ణి వదిలిపెట్టేశారు. ఎందుకు వదిలేసావంటే మా వాళ్ళు ఒప్పుకోవటం లేదులేండి. ఎందుకు ఒప్పుకోవట్లా ఎందుకు ఒప్పుకోవట్లేదంటే మేము సస్తే మాకు శ్మశానంలోకి రానీరంట. నా దగ్గరికి ఒకసారి ఓ తల్లి వచ్చింది, ఇదిగో ఒక మాట అంది. ఏందన్నా, మరే నాకు కూడా బాప్టిస్ట్ తీసుకోవాలని ఉంది కానీ మరి చచ్చిపోతే నా శవాన్ని మా వాళ్ళకి ఇస్తావా అంది. నేను అన్నాను, ఈగ ఏం బ్యాంకులో వేసుకుంటానా, లేకపోతే ఏమన్నా దాచిపెట్టుకుంటా, నేనేం చేస్తాను, ఇస్తా. నువ్వు బాప్తీసం పొంది నీ ఆత్మ నిత్య జీవానికి వారసత్వం పొందితే నాకు అంతే చాలు, అంతేగా నీ శవాన్ని నేనేం చేసుకోండి కాదులే. కొంతమంది ఇయ్యకపోతే కొట్లాట అయింది, మా దగ్గర గొడవ అయింది, అందుకని నాకు ఇయ్యవేమో మళ్ళీ నువ్వు అబ్బో నీ శవం కోసమే అడ్డం తిరగాలి ఇక నేను. నువ్వు సంతోషంగా రక్షణ పొందు, ఆనందంగా పరలోకి పరదైసుకు వెళ్ళిపో. వాళ్ళు అంతగా కోరితే ఆ శవాన్ని నేను ఇచ్చేత్తా, వాళ్ళకి ఇచ్చేత్తలే, నేనేం దాచిపెట్టుకోలేపో అన్నాను. నిజంగానే ఆ మాట అన్నాను, వచ్చి తీసుకుంది బాప్తీసం. ఎంత భయపడిందో చూడు బిడ్డ, డెబ్బై ఏళ్ళు ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మా వాళ్ళు ఒప్పుకోరని కొంతమంది, అరే ఎంతవరకు ఉంటారు నీ కులపోళ్ళు, ఎంతవరకు ఉంటారు నీ మతపోళ్ళు, అసలు ఎవడు ఎవడు వస్తాడు నీ ఆపత్కాలంలో? భూమి మీద నువ్వు ఇబ్బందులు ఇబ్బందులు కొలిమిలో ఉన్నప్పుడు ఎవడు పట్టించుకోడు. రేపు చచ్చాక నరకానికి పోతున్నా, ఏ ఏ మా కులపోళ్ళు నరకాన్ని తీసుకెళ్తారేంది వదలనే అంటాడు. ఎవడన్నా వచ్చి అన్నోడిని కూడా తీసుకెళ్ళేస్తారు అందులో. కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, ధరణిలోన ఎందెందు వెదకినా నీతి పరుడు లేడు, దేవుని వెదకువాడు లేడు. ధరణిలోన ఎందెందు వెదకినా నీతి పరుడు లేడు, దేవుని వెదకువాడు లేడు. ఓ వినుము సోదర పరమగురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. పాపులకెల్లను దొరికెడి జీతము నరకము సుమ్మండి, పాపులకెల్లను దొరికెడి జీతము.
నరకము సుమ్మండి, పురుగు చావదు.
ఏమండి ఏమండి మేము ఫలానా క్యాస్ట్ అండి అంటే, ఓరి ఓరి అవునా మీరు ఆ కులమా, పక్కరండి రా పక్కరండి, పెద్ద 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 కులం వాళ్ళు వచ్చారు, పోండి పోనండి పోనండి అని పంపిస్తారా? మెడకి రాగి బిళ్ళ ఒకటి కట్టి మూర్చ బిళ్ళలాగా వేస్తారు, మెడనేసి దో తోస్తారు అగ్నిగుండంలోకి. కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, జగమునందు ఎందెందు వెదకినా నీతి పరుడు లేడు, దేవుని వెదకువాడు లేడు. అంటే ఏం చెబుతున్నాడు తెలుసా? మొత్తం తేడా అని చెబుతున్నాడు. ఓకే, అయితే ఏందంట? అయితే ఉంది అందరూ పాపులు. అయితే ఏందంట? పాపులకెల్లను దొరికెడి జీతము నరకము సుమ్మండి.
ఎంత ఘనులకైనా నరకము తప్పదు నిజమండి, నరకపు బాధ గొప్పదండి.
ఎంత ఘనులకైనా నరకము తప్పదు నిజమండి, నరకపు బాధ గొప్పదండి.
ఎంత మొత్తుకొని చెబుతున్నా ఒక్కొక్కడికి ఎక్కట్లా.
ఎంత మొత్తుకొని చెబుతున్నా ఒక్కొక్కడికి.
సినిమాలు చూసి సినిమాలు చూసి యమలోకం నరకలోకం ఎట్టుంటుందని ఫీల్ అవుతున్నారు. ఈడు కూడా హీరోలాగా పోయి యముడిని ఆట ఆడించవచ్చు, యమదూతలకు తగాదలు పెట్టవచ్చు. ఏ సినిమాలు చూసి అట్ట కలలు కంటున్నారు. అవుతుందా అట్లా? నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమండి, అగ్ని ఆరదు కాలిడి వారికి చావు రాదు సుమ్మి, విడుదల పొందలేరు సుమ్మి.
అగ్నిగుండమండి, అగ్ని ఆరదు కాలిడి వారికి చావు రాదు సుమ్మి, విడుదల పొందలేరు సుమ్మి.
ఓ వినుము సోదరా పరమగురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ.
ఓ వినుము సోదరా పరమ బోధ, నమ్మిన తొలగు నరక బాధ.
నరకం ఉందని మాకు తెలుసులేవా, తప్పించుకోవడానికి మేము చేసే ఏర్పాట్లు మేము చేస్తున్నాం.
నరకం ఉందని మాకు తెలుసులేవా, తప్పించుకోవడానికి
ఏం ఏర్పాట్లు చేస్తున్నాం? ఏమి చేసి ఆ నరక బాధ తప్పించుకొందురండి, వ్రతములు మతములు కర్మకాండలు వ్యర్థము సుమ్మండి, పాపము బాపలేవు అండి.
రండి. వ్రతములు మతములు కర్మకాండలు వ్యర్థము సుమ్మండి, పాపము బాపలేవు అండి.
చచ్చిపోయినోడు పాపే, తలకొరివి పెట్టేవాడు ఇంకా పాపి.
చచ్చిపోయినోడు పాపే, తలకొరివి పెట్టేవాడు ఇంకా పాపే.
ఆ పాపికి ఈ పాపి తలకొరివి పెడితే ఆ పాపి మోక్షానికి ఏ పక్క నుంచి పోతాడు నాకు అర్థం కాల.
ఆ పాపకి ఈ పాప తలకొరివి పెడితే ఆ పాప మోక్షానికి ఏ పక్క నుంచి పోతాడు నాకు అర్థం కాల.
ఏ బజార్లో గుండా పోతాడు?
ఏ బజార్లో గుండా పోతాడు?
పోయినోడు పాపే, తలకొరివి పెట్టేవాడు పాపే అన్నప్పుడు ఈ పాప ఆ పాపికి తలకొరివి పెడితే ఆ పాపి ఏ ఏ ఏ రూట్లోంచి పరలోకం పోతాడు, ఏ రూట్లోంచి మోక్షానికి పోతాడు?
పోయినోడు పాపే, తలకొరివి పెట్టేవాడు
అట్లెట్లా మరి? అపుత్రస్య గతిర్నాస్తి అని ఉంది కదా. ఆ నిజమే, పుత్రుడు లేకపోతే గతి లేదు అని. పుత్రుడు పున్నామ నరకం తప్పిస్తాడని ఉంది కదా. ఆ నిజమే, పుత్రుడు పున్నామ నరకం తప్పిస్తాడు. ఏ పుత్రుడు? <clears throat> మనం కన్న పుత్రుడా? మనం కన్న పుత్రుడు వరస తప్పితే వాడు పున్నామ నరకం భూమి మీద చూపిస్తాడు. అర్థమైందా? వాడు నరకం తప్పించడం కాదు, వాడు భూమి మీదే చూపిస్తాడు. ఏదో దేవుడు మన అందు నుండి వాడు లైన్లో ఉంటే మనకేదో కాస్త ప్రశాంతంగా ఉంటుంది. కానీ వాడు కర్మగాలి దరిద్రుడయ్యాడు అనుకో, వాడు మనకు చూపిస్తాడు భూమి మీద నరకం. మరి ఏ పుత్రుడి గురించి శాస్త్రం చెబుతుంది అంటే దైవపుత్రుని గురించి.
గురించి.
అపుత్రస్య గతిర్నాస్తి అంటే కుమారుడు లేకపోతే గతి లేదు అని అర్థం.
అపుత్రస్య గతిర్నాస్తి అంటే కుమారుడు లేకపోతే గతి లేదు అని అర్థం.
ఏ కుమారుడు?
ఏ కుమారుడు?
మనం కన్న కుమారుడు కాదు, మనం కన్నా కనకపోయినా.
మన కుమారుడు కాదు, మనం కన్నా కనకపోయినా.
మరి ఆ మాటకు వస్తే కొంతమందికి అచ్చంగా ఆడపిల్లలు పుట్టారు.
మరి ఆ మాట
ఏమండి, నాకు తెలిసిన కుటుంబం ఉంది, అచ్చంగా తొమ్మిది మంది ఆడపిల్లలు, ఒక్కడైనా మగోడు పుడతాడు ఉంచుకున్నారు. మొత్తం తొమ్మిది మంది పిల్లలు ఆడపిల్లలు దిగారు. మరి వాళ్ళకి నరకానికేనాయింది? కాదు, కాదు, కాదు. శాస్త్రము చెప్పినటువంటి, లేకపోతే పండితుడు చెప్పిన, లేదా వేదము లేదా సాహిత్యము తత్వము చెప్పినది ఏంటంటే అపుత్రస్య గతిర్నాస్తి అంటే మనం కనే సంతానము కాదు, దేవునిలో నుండి ఉద్భవించే బయటకు వచ్చేటువంటి దైవ కుమారుడు.
గతిర్నాస్తి అంటే మనం కనే సంతానము కాదు, దేవునిలో నుండి ఉద్భవించే బయటకు వచ్చేటువంటి దైవ కుమారుడు.
ఆ కుమారుడు లేకపోతే గతి లేదు.
ఆ కుమారుడు లేకపోతే గతి లేదు.
ఎందుకంటే ఆ కుమారుడు జగతి అంటే మనందరి పాపముల కొరకు ప్రాయశ్చ ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించబడతాడు.
ఎందుకంటే ఆ కుమారుడు జగతి అంటే మనందరి పాపముల కొరకు బలిగా అర్పించబడతాడు.
అంటే మన పాపమంతా తన మీద వేసుకొని తన రక్తము ద్వారా మనకు పాప విమోచన ప్రసాదిస్తాడు.
అంటే మన పాపమంతా తన మీద వేసుకొని తన రక్తము ద్వారా మనకు పాప విమోచన ప్రసాదిస్తాడు.
ఆ కుమారుడు దయ లేకపోతే ఎవడు కూడా నరకాన్ని తప్పించుకోలేడు.
ఆ కుమారుడు దయ లేకపోతే ఎవరు కూడా నరకాన్ని తప్పించుకోలేడు.
కాబట్టి అపుత్రస్య గతిర్నాస్తి అంటే ఆ పుత్రుడు లేకపోతే మనకు నరకం తప్పదని అర్థం.
కాబట్టి అపుత్రస్య గతిర్నాస్తి అంటే ఆ పుత్రుడు
అలాగే కుమారుడు పుత్రుడు పున్నామ నరకం తప్పిస్తాడంటే ఎవరాయన? దైవపుత్రుడు, మన పుత్రుడు కాదు. కొంతమంది పుత్రుల దెబ్బకి మెంటలెక్కి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఏందమ్మా నరకం అంటే ఏంటో భూమి మీద చూపిస్తున్నాడు అయ్యా వాడు. సచ్చినోడు కాదు, బతికినోడు కాదు. ఏం చేస్తున్నాడు? తాగుతాడా? తాగినోడు కదలకుండా పండుకోడు, మమ్మల్ని ఇంటి చుట్టూ తిప్పి కొడుతున్నాడు. ఆ దరిద్రుడు మా మీదకి వస్తున్నాడు. అల్లాడిపోయే తల్లిదండ్రులు ఎందరో. వాడు ఎట తప్పిస్తాడు? వాడు తాగి భూమి మీద నరకం చూపించేవాడు చచ్చిన తర్వాత వాడు మోక్షాన్ని ఇస్తాడా? వాడు కాదు, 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 కానే కాదు. ఎవరు ఆ పుత్రుడు అంటే దైవ కుమారుడైన క్రీస్తు, దైవపుత్రుడైన క్రీస్తు.
కుమారుడైన క్రీస్తు, దైవపుత్రుడైన క్రీస్తు క్రీస్తు
ఏమి చేసి ఆ నరక బాధ తప్పించుకొందురండి, వ్రతములు మతములు కర్మకాండలు వ్యర్థము సుమ్మండి, పాపము బాపలేవు అండి.
కొందురండి. వ్రతములు మతములు కర్మకాండలు వ్యర్థము సుమ్మండి, పాపము పాపలేవు అండి.
మరి ఎట్లాయా?
మరి ఎట్లయా? మరి ఎట్లయా?
ఆది దేవుడే మిమ్ము నెల్ల తప్పించి.
ఆది దేవుడే మిమ్ము నెల్ల తప్పించ.
మీరేం టెన్షన్ పడొద్దండి, మీరేం టెన్షన్ పడొద్దు, దారి ఉందిలేండి.
మీరేం టెన్షన్ పడొద్దండి, మీరేం టెన్షన్ పడొద్దు, దారి ఉందిలేండి.
మీరు చేసే వ్రతములు మతములు కర్మకాండలు ఫలించకపోవచ్చు, కానీ మీకు రక్షణ కొరకు ఒక మార్గాన్ని దేవుడే వేశాడండి.
మీరు చేసే వ్రతములు మతములు కర్మకాండలు ఫలించకపోవచ్చు, కానీ మీకు రక్షణ కొరకు ఒక మార్గాన్ని దేవుడే వేశాడండి.
ఆది దేవుడే మిమ్ము నెల్ల తప్పించ నిల్చినాడు, రెండు వేల ఏండ్ల క్రింద అవతారమెత్తినాడు, నరుడై తాను పుట్టినాడు.
ఆది దేవుడే మిమ్ము నెల్ల తప్పించ నిలిచినాడు, రెండు వేల ఏండ్ల క్రింద అవతారమెత్తినాడు, నరుడై తాను పుట్టినాడు.
రెండు వేల ఏండ్ల క్రింద అవతారమెత్తినాడు, నరుడై తాను పుట్టినాడు.
రెండు వేల ఏండ్ల క్రింద అవతారమెత్తినాడు, నరుడై తాను పుట్టినాడు.
ఎవరైనా ఆకాశమందున సూర్యుని వలెనే దేవుడొక్కడండి.
ఆకాశమందున సూర్యుని వలెనే దేవుడొక్కడండి.
ఏమండి, ఆకాశమందున సూర్యుని వలనే దేవుడు ఒక్కడండి.
ఏమండి, ఆకాశమందున సూర్యుని వలనే దేవుడు ఒక్కడండి.
ఎవడా ఒక్కడు?
ఎవడా ఒక్కడు?
నరుడై పుట్టిన దేవుని నామం యేసు స్వామి సుండి, వెలుపల వెదకి దండుగండి.
నరుడై పుట్టిన దేవుని నామం స్వామి సుండి, వెలుపల
టైం దండగా, బుర్ర ఆలోచనల దండగా, డబ్బు దండగా, మనం అర్పించిన అర్పణల దండగా. ఎందుకంటే నరుడై పుట్టిన దేవుడు ఒకే ఒక్కడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆది దేవుడే మిమ్ము నెల్ల తప్పించ నిల్చినాడు, ఆది దేవుడే మిమ్ము నెల్ల తప్పించ నిల్చినాడు. రెండు వేల ఏండ్ల క్రింద అవతారమెత్తినాడు, నరుడై తాను పుట్టినాడు. రెండు వేల ఏండ్ల క్రింద అవతారమెత్తినాడు, నరుడై తాను పుట్టినాడు. ఓ వినుము సోదరా,
పరమ గురుని బోధ నమ్మిన తొలగు నరక బాధ.
ఆకాశమందున సూర్యుని వలెనే దేవుడొక్కడండి, ఆకాశమందున సూర్యుని వలెనే
దేవుడొక్కడండి.
నరుడై పుట్టిన దేవుని నామము యేసు స్వామి సుండి, వెలుపల వెదకి దండుగండి. నరుడై పుట్టిన దేవుని నామము యేసు స్వామి సుండి, వెలుపల వెదకి దండుగండి. ఓ వినుము సోదరా,
పరమ గురుని బోధ నమ్మిన తొలగు నరక బాధ.
దేవునికి మహిమ, హల్లెలూయా. గట్టిగా చెప్పండి ఒకసారి, ఎవరండి నరుడై పుట్టిన దేవుడు? కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములని అరిషడ్వర్గాలను జయించినవాడు. పాపము నా యందున్నదని ఎవడు స్థాపించునో అని సభ్య సమాజంలో నిలబడి సవాలు విసిరినవాడు. పాపుల కొరకు తన ప్రాణమును బలిగా పెట్టి సమాధి చేయబడి, సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ నాడు పునరుద్ధాన మహిమతో మరణపు గుండెను చీల్చి మరలా బ్రతికిన వాడు, తిరిగి లేచినవాడు నజరేయుడగు యేసు, సుచరిత్ర కలిగిన దేవుడు, శుభగుణాల సంపన్నుడు, సర్వాంగ సుందరుడు.
యేసు దేవుడు, సంపన్నుడు, సుందరుడు.
తన వంటి వాడు ఇంకొకడు లేడు, తనతో ఎవరు సరిరారనిపించుకున్నవాడు. నేను ఆరాధించి ఒప్పుకొని అంగీకరించి ప్రకటిస్తున్న నజరేయుడగు యేసు, యేసు.
నువ్వు ఏ కోణంలో నుంచైనా చూడు, పర్ఫెక్ట్గా పరిపూర్ణంగా కనపడతాడు ఆయన. ఆయనలోని పరిపూర్ణత ఇంకా ఎవరిలో కనపడదు. నాకే కాదు, స్వామి వివేకానందుల వారికి కూడా అదే కనిపించింది. ఆయనే చెప్పాడు ప్రబోధ రత్నాకరం అనే పుస్తకంలో పేజీ నెంబర్ వన్ మొదటి పేజీలోనే చెప్పాడు, పరమ పితను మనం గాంచలేము, పరమ పుత్రుణ్ణి మనం తెలుసుకోగలం, కలుసుకోగలం. మానవ రూపంలో క్రీస్తు మూలంగా మాత్రమే మనం బ్రహ్మాన్ని గాంచగలమన్నాడు. తెలుసా? తర్వాత ఏమన్నాడు తెలుసా? యేసు లోకుల పాపములను హరించుచున్నాడన్నాడు. తర్వాత ఏమన్నాడో తెలుసా? ఆయన యందు ఎలాంటి అపరిపూర్ణత లేదు, ఆయన పరిపూర్ణుడని చెప్పాడు. ఆయన ద్వారా మాత్రమే అంటే ఇంకొకళ్ళ ద్వారా అవకాశము లేదు. ఆయన మాత్రమే పాప భారాన్ని మోస్తున్నాడంటే ఇంకొకటి మోసే ఛాన్సు. ఆయన మాత్రమే పరిపూర్ణుడు అంటే ఇంకొకడు అంతటి పరిపూర్ణత గలవాడు ఇంకొకడు. అందులో ఆయన స్వామి వివేకానందుల వారంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? అంతటి మహనీయుడే చెప్పాడు యేసు గురించి. నేను చెప్పేది ఏముంది, ఏ పుస్తకంలో చెప్పాడో స్క్రీన్ మీద కూడా వేసి చూపించాను. పుస్తకాలు మారుస్తారని ముందుగానే చాలా పుస్తకాలు సేకరించి ప్రింట్ చేసి పెట్టాం. ఆ మరి తెలివితేటలు మరి మాకు లేవైంది, జనాలకు ఉంటే మాకు లేవు. అది అది బుక్ మొత్తం అన్ని ప్రింటెడ్, మొత్తం భద్రం చేసి పెట్టాం. స్పష్టంగా మాట్లాడాడు అందులో. కాబట్టి ఇంత పరిపూర్ణుడు, రక్షకుడు, పాపాలను హరించిన వాడు, మనందరికీ జ్యేష్ఠుడైన యేసుని కులం కోసం వదిలిపెట్టడం ఏందండి దరిద్రం? మతం కోసం వదిలిపెట్టడం ఏందండి దరిద్రం? ఏమండి, క్షణికమైనటువంటి ఐహిక భోగాలు, కామవాంఛల కోసం వదిలిపెట్టడం ఏందండి దేవుణ్ణి దరిద్రం? వివాహ సంబంధాల్లో అబ్బాయి కోసం అమ్మాయి వదిలిపెట్టడం ఏందండి దేవుణ్ణి దరిద్రం? అమ్మాయి అన్యురాలు, అమ్మాయిని చేసుకోవాలంటే నేను కూడా అన్యుణ్ణి అయిపోవాలని దేవుణ్ణి వదిలిపెట్టడం ఏందిరా దరిద్రుడా? ఇది ఎలాంటిదో తెలుసా? ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి బతుకులు ఈ బతుకులన్నీ. ఈ బతుకులకి ఒక ఆడబిడ్డో లేకపోతే ఒక మగ మగబిడ్డో లేకపోతే కులమో మతమో దక్కుతాయేమో కానీ దేవుడు దక్కడు, రక్షకుడు దక్కడు, రక్షణ దక్కదు, నిత్య జీవము దక్కదు. ఏశావు చూడండి ఎంత దరిద్రుడు చూడండి. దేవుడిచ్చినటువంటి ఆ విలువైనదేదో దాన్ని గుర్తుపట్టక చిక్కుడుగాయల కూరకి దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని అమ్మాడు. ఎంత దారుణం! దేవుడు వరం కదా అది జ్యేష్ఠత్వం. అలా దేవుడు మనకిచ్చిన వరములను అమ్మరాదు.
దేవుడు మనకిచ్చిన ఆధిక్యతలను ఒక పూట కూటి లాంటి అల్పమైన భోగాల కోసం, లోక పాపాల కోసం, లోక విషయాల కోసం అమ్మరాదు, విసర్జించరాదు దేవుణ్ణి.
లోక పాపాల కోసం, లోక కోసం అమ్మరాదు, అమ్మరాదు, విసర్జించరాదు దేవుడు.
అవసరమైతే లోకములో నా అన్నవారిని కోల్పోయినా మనం పర్వాలేదు, కానీ రక్షకుణ్ణి మాత్రం పోగొట్టుకోకూడదు.
అవసరమైతే
అందుకే అంత కోపం వచ్చింది దేవుడికి ఏశావు మీద. యాకోబు మీద అంత ప్రేమ ఎందుకు వచ్చిందంటే, యాకోబు మంచి పిల్లవాడని కాదు. యాకోబుకి ఎనిమిది అష్టవంకర్లు ఉన్నాయి, అయినా సరే దేవుణ్ణి ప్రేమించాడు, దేవుని ఆశీర్వాదాన్ని ప్రేమించాడు, జ్యేష్ఠత్వపు హక్కును ప్రేమించాడు.
ఆశీర్వాదాన్ని ప్రేమించాడు, జ్యేష్ఠత్వపు హక్కును ప్రేమించాడు.
తర్వాత యాకోబు జీవితం అంతా మీరు చూడొచ్చు. యాకోబు మోసాలు చేశాడు, చివరికి మోసగించబడ్డాడు.